ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని, విద్యార్థుల్ని నాశనం చేసేస్తాడు, వాళ్ళ జీవితాలను చిదిమేశాడు అంటానికి అంతకుముందు 10వ తరగతి పరీక్షలకు సంబంధించి కావచ్చు, తర్వాత బీఈడీ పేపర్ లీక్ అయినవి కావచ్చు, దాని తర్వాత ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఒక్కటంటే ఒక్క బకాయి కూడా ఈ 13 నెలల్లో ఇవ్వకపోవటం కావచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్ చదవాలి అని అనుకుంటున్నటువంటి విద్యార్థుల జీవితాలను ఎలా నాశనం చేశాడంటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మన ఎంసెట్ గా ఏదైతే ఉంటుందో ఆ ఇంజనీరింగ్ టెస్ట్ కి సంబంధించి ఏదైతే హైదరాబాద్ లో చదువుకున్నటువంటి విద్యార్థులకి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వాళ్ళ తల్లిదండ్రులు ఓటు హక్కు ఉండి తల్లిదండ్రులంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు అయినా కూడా వాళ్ళని ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు హైదరాబాద్ లో చదివించడానికి ఎక్కడైనా పంపించి ఉంటే హైదరాబాద్ లో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ టెస్ట్ కి ఎలిజిబిలిటీ లేకుండా చేయటం. అంటే ఆ టెస్ట్ ఆల్రెడీ వాళ్ళు మంచి ర్యాంక్ వచ్చినా కూడా ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలంటే కౌన్సిలింగ్ లో వాళ్ళకి అర్హత లేకుండా చేయటం. అంటే నార్మల్ గా ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి అంతకుముందు మనం Telangana, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఏదైతే 3 రీజియన్లుగా ఉండేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో, ఏది మనం ఈ 10 సంవత్సరాలు కూడా విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు మనం చూసుకున్నా కూడా ఎట్లా అంటే ఒకటేమో ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్ అంటే ఏయూ రీజియన్, రెండోది ఏంటంటే Sri Venkateswara university region SVU region, మూడోది ఉస్మానియా యూనివర్సిటీ రీజియన్. ఈ మూడింటికి సంబంధించి 85% కోటా కౌన్సిలింగ్ సీట్లను కేటాయించాలి. మిగిలిన 15% కౌన్సిలింగ్ సీట్లని ఏదైతే నాన్ లోకల్ అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద నాన్ లోకల్ కింద కేటాయించాలి, నాన్ లోకల్ కేటగిరీ. సో ఇలా 100% సీట్స్ ఏదైతే ఉంటాయో కౌన్సిలింగ్ లో ఉన్నటువంటి సీట్లకు సంబంధించి. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత Chandrababu Naidu గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ ఏడాది ఇప్పుడు ఓన్లీ 2 రీజన్లే చెప్పింది, అంటే Andhra university region, SV region గానే పెట్టింది, అంటే ఆంధ్ర రాయలసీమ కింద. సో ఇప్పుడు ఒకవేళ ఇంటర్మీడియట్ ఎవరన్నా కానీ హైదరాబాద్ లో చదువుకొని ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి వాళ్ళు ఇక్కడ ఓటు హక్కు ఉన్న వాళ్ళు అయ్యి సో వాళ్ళకి చదివించడానికి మాత్రం అక్కడ పంపించినా కూడా అర్హత లేకుండా చేయటం వల్ల ఈరోజు కొన్ని వేల మంది విద్యార్థులు ఏదైతే కౌన్సిలింగ్ లో సీట్లని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ఏంటంటే మేనేజ్మెంట్ కోటా సీట్లకు వెళ్ళి లక్షలాది రూపాయలు డొనేషన్లు కట్టాలి. ఎందుకు ఇలా ప్రభుత్వం చేసిందంటే ఫీజు రియంబర్స్మెంట్ ని తప్పించుకోవటం కోసం. సో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసినా కూడా ఇలాంటి పనులే చేస్తుంది. నార్మల్ గా అయితే వాళ్ళు 4 years అంటే లాస్ట్ 4 years లో ఎక్కడ చదువుకున్నా కూడా దాన్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ అయ్యి ఉంటే దానికి ఎలిజిబిలిటీ ఇవ్వాలి, కానీ వీళ్ళు ఇవ్వాల. రెండు, నేను అడుగుతున్న సూటిగా వీళ్ళని, అయ్యా గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, మీరు శాశ్వత నివాసం ఎక్కడ? మీరు ఉండేది హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో. మీరేమో ఇక్కడికి వచ్చి ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, కానీ పిల్లలకు మాత్రం ఇక్కడ ఇంజనీరింగ్ సీట్ ఇవ్వరంట. అయ్యా నారా లోకేష్, మీ శాశ్వత నివాసం హైదరాబాద్, మీరేమో ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసి మంత్రిగా ఉండొచ్చు, వారానికి 2-3 రోజులు హైదరాబాద్ లో జల్సాలు చేయొచ్చు. కానీ పాపం కష్టపడి హైదరాబాద్ లో చదువుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు మాత్రం ఇక్కడ ఇంజనీరింగ్ లో జాయిన్ అవడానికి అర్హత లేదంట. అయ్యా గౌరవ ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, మీరు ఇప్పటికి కూడా వారంలో 5 రోజులు ఉంటుంది Telangana లో హైదరాబాద్ లో. అప్పుడప్పుడు మీరు అమావాస్య తర్వాత పౌర్ణమికి ముందు వచ్చి వెళ్తా ఉంటారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విజిటింగ్. మీరేమో ఇక్కడ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి అవ్వచ్చు, కానీ హైదరాబాద్ లో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి విద్యార్థులు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్కి ఎలిజిబిలిటీ లేరంట. ఎంత గొప్ప ప్రభుత్వం, ఎంత మంచి ప్రభుత్వం. చదువు కొనుక్కున్నటువంటి నారా లోకేష్ కి విద్యాశాఖ మంత్రి ఇస్తే ఈ విద్యాశాఖ భ్రష్టు పట్టక బాగుపడిద్దా అంటానికి ఇది నిదర్శనం కాదా? వేలాది మంది విద్యార్థుల జీవితాల్ని చిదిమేసినటువంటి ఈ కూటమి సర్కార్కి విద్యార్థులు తల్లిదండ్రులు ఏదైతే తెలుగుదేశం నాయకులు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి లాగి చెంప మీద కొట్టినట్టుగా ఈ ప్రశ్నలన్నీ సంధించి బుద్ధి చెప్పాలనేటటువంటిది ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అంటున్నట్టు అనమాట.